నమస్తే. ఈరోజు వీడియోలో తోటకూర పెసరపప్పు ఎప్పుడైనా చేశారా మీరు? ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా తోటకూరను నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత పెసరపప్పును దోరగా వేయించుకొని 1 కప్ వరకు నానబెట్టుకోవాలి. ఇందులోకి అల్లం పేస్ట్, 3 లేదా 4 పచ్చిమిర్చీలు, 2 లేదా 3 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా బాండీలోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులో అల్లం పేస్ట్, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసుకోవాలండి. ఆ తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి పెసరపప్పును ఇందులో వేసుకోవాలి. కొంచెం సేపు ఆయిల్లో మగ్గనివ్వాలి. మీరు తినేంత కారంని యాడ్ చేసుకోవాలండి. పప్పు ఉడికాక కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. ఆయిల్ అంతా పైకి తేలేదాకా కూరని అడుగంటనివ్వకుండా మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. కట్ చేసి పెట్టుకున్నటువంటి తోటకూరను వేసుకోవాలి. ఇది మొత్తం ఉడకడానికి నాకు 15 నిమిషాలు పట్టిందండి. కూరలో ఆయిల్ తేరే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉండనివ్వాలండి. ఇది చపాతీలోకి, పూరి, పుల్కా, అన్నం వేటిలోకైనా సరే చాలా బాగుంటుందండి. Thank you for watching.